తెలుగు నేలపై సంక్షేమ పునాదులు నిర్మించి ప్రజల గుండెల్లో చెదరని జ్ఞాపకంగా నిలిచిపోయిన డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి 75వ జయంతి సందర్భంగా కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల కేంద్రంలో మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ నాయకులు పురుషోత్తం రెడ్డి, మాజీ road development director Chandrasekhar Reddy, jam Mukkaiah bus stand ఆవరణలో వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహంకి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అలాగే కంపాలదిన్నె గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు అల్లయ్య, మాజీ సర్పంచ్ ఈరన్న, కీరయ్య, మల్లయ్య, చిన్న భీమరాయుడు, శేఖర్, గుండెకాయల హుసేని, పెద్ద భీమరాయుడు, హుసేని, కాసిం, అనమప్ప, సత్తిరెడ్డి, బసప్ప తదితర నాయకులు సమక్షంలో వైఎస్ రాజశేఖర రెడ్డికి ఘన నివాళులర్పించారు.
దివంగత ముఖ్యమంత్రి రెడ్డి గారి జ్ఞాపకాలు ఉంచుకుంటూ ప్రభుత్వంలో పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆయన పేరు మీద ఆ పథకాలు కొనసాగించాలని చెప్పి ఆ రోజు మనం ప్రతి 5 సంవత్సరాల్లో గెలిపించుకుపోయాము. ప్రభుత్వం తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమాలలో మార్చుకుంటూ పథకాలను మార్చుకుంటూ ఉన్నారు తప్పితే పథకాలు ఏవైతే హామీ ఇచ్చారో విషయంలో వాటి నెరవేరు. కాబట్టి ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏమంటే ప్రభుత్వం మాదిరి తారతమ్యాలు లేకుండా కుల మతాలు ఓట్లారా వేయలేదని తెలియదు, అందరికీ కూడా పథకాలు కృషి చేయాలని చెప్పి ఉన్నటువంటి యువకులకు ప్రభుత్వానికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అటువంటి కార్యక్రమాలు చేపట్టకపోతే మన వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎమ్మెల్యే గారు బాలనారెడ్డి ఆధ్వర్యంలో ఇలాగ ప్రతి ఒక్కరు కూడా ఇవ్వమని చెప్పి సందర్భంగా ప్రతి కార్యకర్తకు తెలియజేస్తున్నాం. అంటే మీరు చెప్పిన పథకాలు, మీరు చేస్తున్న ఆచరణలో ఉన్నటువంటి పథకాలు ఆ రోజు మీరు ఏం చెప్పుకొచ్చారో ఇవి ఇస్తాం ఇస్తామని చెప్పి ఈ రోజు కూడా ఒక పథకం కూడా ఇవ్వకుండా ఒక 7,000 పింఛను ఒకటి ఇవ్వడం జరిగింది తప్పితే మీకు ఎలా అమ్మ ఒడి కానీ ఇవ్వలేదు. ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణం చేపట్టలేదు. ఇకపోతే వందనమని ప్రోగ్రాం కూడా ఏది కూడా చేయట్లేదు. దయచేసి పథకాల వైపు పయనించండి. ఆస్తులు పగలగొట్టడం, విగ్రహాలు కూలగొట్టడం కాదు మీ సంస్కృతి అని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ ఏ కార్యకర్త కూడా అదే అవసరం లేదు. రాబో రోజుల్లో ఖచ్చితంగా మీ అందరి తరఫున మేము మా ఎమ్మెల్యే గారు ఉంటారు కాబట్టి మన కార్యక్రమాలు చేసుకుంటూ పోదామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ అభిమాని జగత్తులకు, నాయకులకు అందరికీ కూడా మరొకసారి రాజశేఖర రెడ్డి కళ్యాణ శుభాకాంక్షలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. బాలనారెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే బాలనారెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే బాలనారెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.